ఐటీ జాబ్ కోసం చూస్తున్నారా ఐటీలో కెరియర్ బెల్చూసుకోవాలనుకున్నారా అయితే సమాధానం కోడింగ్ అయితే నా పేరు డాక్టర్ ఎన్ సుబ్రహ్మణ్యం ఆయుర్వేద స్పెషలిస్ట్ అమృతం ఆయుర్వేదిక్ హాస్పిటల్ హైదరాబాద్ నేడు పురుషుల్లో కానీ స్త్రీలలో కానీ బీట్ వాళ్ళు డి విటమిన్ కాల్షియం ఐరన్ మెగ్నీషియం ఇలాంటి పోషకాలని టెస్ట్ చేస్తే చివరికి బ్లడ్ అంటే హిమోగ్లోబిన్ ఇవన్నీ కూడా సరిపడినంత ఉండడం లేదు ఎప్పుడైతే సరిపడినంత ఉండడం లేదని ఒక మనకు అంతర్జాతీయ ప్రమాణాలతో ఇవి మాత్రం మోతాదు ఉండాలి లేకపోతే రోగులు అవుతారు అని ఈ అంతర్జాతీయ ప్రమాణాలను నిర్ణయించే శాస్త్రం చెప్తుంది డబ్ల్యూహెచ్ఓ కావచ్చు వాళ్ళు ఇచ్చే కావచ్చు మరి ఇలా ఎందుకు జరుగుతోంది కొంతమందికే ముఖ్యంగా ఈ ప్రాబ్లమ్స్లో హిమోగ్లోబిన్ సరిపడినంత లేక యాభై ఐదు శాతం మంది స్త్రీలు ఉంటున్నారు ఒక యాభై శాతం దాకా పురుషులు ఉంటున్నారు ఇక మిగతా సమస్యలు ఇంకా చెప్పలేనివి మరి ఇలాంటివన్నీ కూడా రావడానికి కారణాలేంటి మీకు ఈ పోషకార లోపం మీ ఆహారం ద్వారానే వస్తుంది ఎందుకు బీట్వెల్ తక్కువ అవుతుంది ఎందుకు డివిటర్ తక్కువ అవుతుంది మీరేం బయట తిరగరు ఎప్పుడు రొటీన్ ఆహారం తింటున్నారు మీకు మీరు ఏదైనా ఆహారం తీసుకున్నా కూడా ప్రస్తుత పరిస్థితుల్లో మనకు జెనెటికలీ మాడిఫైడ్ అయిండేవన్నీ కూరగాయలు ఆకుూరలు ఉండడం వల్ల మీకు శరీరంతా పోషకాహారం మీ శరీరానికి అబ్సర్వ్ కావటం లేదు కాబట్టి వీటికి సప్లిమెంట్గా మీకు ఇంజక్షన్స్లో కానీ ట్యాబ్లెట్ రూపంలో కానీ ఇవ్వాల్సి వస్తుంది సప్లిమెంట్స్ అంటే ఇవి తాత్కాలికమే ఇవేమి శాశ్వత పరిష్కారం కాదు మీకు హిమోగ్లోబిన్ తగ్గిపోయింది మీకు బ్లడ్ ఎక్కించారు ఇది ఒక చెప్పాలంటే ఒక ఆర్టిఫిషియల్ ప్రక్రియ లాంటిది బ్లడ్ ఎక్కిస్తే అది అప్పటికప్పుడు పెరుగుతుంది తర్వాత మళ్ళీ తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి మళ్ళీ అలా పెంచుకుంటూ వేసుకుంటూ వెళ్ళాలా లేకపోతే ఈ సమస్యనే మనం రాకుండా కాపాడుకోవాలా అనేది మీరు బాగా గమనించాలి దీనివల్ల ఏం జరుగుతోంది చాలామందికి ముప్పై నలభై ఏళ్ళలోనే నడుము నొప్పి మెడ నొప్పి మోకాళ్ళ నొప్పులు భుజాల నొప్పులు ఇలాంటివన్నీ వచ్చేస్తున్నాయి ఇక ఇతర ఇన్ఫెక్షన్స్ కొంతమందికి ఆ యొక్క మర్మాంగాల దగ్గర రకరకాల ఇన్ఫెక్షన్స్ రావడం ఇవన్నీ చూస్తున్నాం కారణం ఏంటి మన ఆహార విధానం జీవన విధానం లోపాలే కదా మరి వీటిని టెస్ట్ చేసుకుంటున్నారు తక్కువ ఉందని తెలుస్తుంది మరి పరిష్కార మార్గం ఏం చేస్తున్నారు చాలామంది ఆ పరిష్కారాలు చేయట్లేదు ఓకే డివిటీవీ తక్కువ ఉంది ఇది అందరికీ కామన్ అయ్యే కదా చల్తా బీట్వల్ తక్కువ ఉంది ఇది అందరికీ కామన్ అయ్యే కదా చల్తా అన్నట్లు నడిపిస్తున్నారు తర్వాత ఇవి తీవ్రమైన పరిస్థితుల్లో ఇతర రోగాలకు కారణమైనప్పుడు ఇతర రోగాలు వస్తున్నప్పుడు ఇవి టెస్ట్లన్నీ చేస్తే ఇవన్నీ బయటపడుతున్నాయి అప్పుడు వీటికి మందులు వాడాల్సి వస్తుంది ఈ మందులు సింథటిక్ అయిపోయినాయి అవి తాత్కాలికంగా పెరుగుతాయి తప్ప మీకు శాశ్వత పరిష్కారం ఇవ్వదు మన ప్రకృతి మనకు శాశ్వత పరిష్కారాన్ని ఇస్తుంది అందుకని మీరు ప్రకృతిని నమ్ముకోండి ప్రకృతిలో ఉండేవాడితో జీవించండి రెండోదంటే ఇప్పుడు డీవిటీ తప్పనిసరిగా మనం ఏదో పిల్స్ కానీ లేకపోతే టాబ్లెట్స్ కానీ లేకపోతే ఇతర ఇంజక్షన్స్ సంబంధించినవి కానీ తీసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది ఒక ఈ చిన్నపాటి సమస్యకే ఇక బీట్వల్ ఇది బీట్వెల్ అనేది చాలా మందిలో తక్కువ ఉంటుంది ఎందుకంటే నాన్ వెజ్ తినే వాళ్ళల్లో ఈ సమస్య ఉండదు చాలా వరకు వెజిటేరియన్స్లో ఉంటుంది కారణం ఏంటంటే బీట్వెల్ ఎక్కువగా ఈ నాన్ వెజిటేరియన్ పదార్థాల ద్వారా వస్తుంది అయితే ఇక్కడ నెయ్యి లాంటిది వాడుకునే వాళ్ళకి వెజిటేరియన్స్కైనా ఈ సమస్య ప్రాబ్లం కాదు కానీ కొంతమంది నెయ్యి కూడా తినట్లేదు జంతు సంబంధ పదార్థాలు పన్నీరు కానీ ఇలాంటివి తినట్లేదు మరి అలాంటప్పుడు వాళ్ళకు ఇవి రాకుండా ఇంకేం జరుగుతుంది కాబట్టి మీ బీట్ పెరగాలంటే ఈ మధ్య హెర్బ్స్లో కొన్ని మ్యాంగో సీడ్స్ లాంటివి మెంతులు లాంటివి తింటే వస్తుందని చెప్పని కొన్ని పరిశోధనలు తెలియజేస్తున్నాయి ఆ పరిశోధనల ప్రకారం మీరు వాడుకుంటే మంచిది లేకపోతే వైద్య పర్యవేక్షణలో తగిన చికిత్స తీసుకోండి ఇది ఇక కాల్షియం ఈ కాల్షియం తగ్గిపోతే చాలామందికి బోన్స్లో పెయిను మోకాళ్ళు అరిగిపోవడం కీళ్ళరిగిపోయింది అరిగిపోయిందని చెప్పని చెప్పడం ఇలాంటివి జరుగుతున్నాయి మరి ఈ యొక్క కాల్షియం రావడానికి తగిన ఆహార పదార్థాలు మనలో మనకు అందుబాటులో ఉన్నా వాటిని ఎక్కువగా వాడుకోవట్లేదు చెప్పాలంటే రాగుల్లో చాలా కాల్షియం వస్తుంది కానీ రాగి ముద్ద కొంతమందే తింటున్నారు రాగి జావ తాగుతూ ఉంటున్నారు ఆ రాగి జావలో వచ్చేవి వాళ్ళ శరీరానికి సరిపోదు కాబట్టి ఈ రాగి ముద్ద లాంటివి ఎక్కువ తీసుకోవడం నువ్వు లాంటివి తీసుకోవడం పూలు మకానాల లాంటివి తీసుకోవడం పూలు మకాన కొంత కాస్ట్లీ ఉంటుంది కానీ బట్టు చాలా బాగా ఉపయోగపడుతుంది ఇంకోటి ఏంటంటే ఈ కాల్షియం తగ్గిపోతే మీకు బోన్స్లో పెయిను జాయింట్స్ పెయిను ఇక రకరకాల సమస్యలు చెప్పలేని వస్తాయి ఈ యొక్క పోషకాహారాల పట్ల మీరు చాలా జాగ్రత్త వహించాలి ఈ పోషకాహారాల్లో మనం అన్ని రకాల ఆకులు కూరగాయలు పళ్ళు ఇలాంటి వాటిని తీసుకోవడం ద్వారా మనకు మంచి పోషకాహారం లభిస్తుంది కానీ వాటిని కాకుండా ఈ రెడీమేడ్ ఫుడ్స్ కానీ ఈ మనకు స్టోర్డ్ కానీ ప్యాకెట్ ఫుడ్ కానీ తింటున్నట్లయితే మీకు ఇవి మరింత మురిగిపోయే అవకాశం ఉంది ఎక్కువ వచ్చినాయి అనుకోండి ఇక మీకు బోన్స్లో పెయిన్ నడవలేకపోవడం ఇతర ఇబ్బందులు మీ యొక్క మీ విశ్వాసం కోల్పోవడం మీ శరీరం మీద మనం ఇంకా ఎక్కువ జాబ్ చేయగలుగుతాను లేదో ఇంతకాలం సర్వే కాగలుగుతాను లేదో ఇలాంటివి పెరగడం ఇలాంటివి చెప్పలే ఉన్నాయి ఇంకా చాలామందికి ఐరన్ లోపం మెగ్నీషియం లోపం దానివల్ల కూడా వీళ్ళకు నొప్పులు వచ్చే అవకాశాలు ఉంటాయి ఈ ఐరన్ మెగ్నీషియంని మీరు సరిపడినంత ఉండేటట్టు మీ ఆహారంతో చూసుకోవడం లేని పక్షంలో ఈ సప్లిమెంట్స్ అయినా వాడుకొని ఆరోగ్యంగా చేసుకోవడం అనేది తప్పనిసరి ఇదండి మనకు ఒక న్యూట్రిషన్తో వచ్చే సమస్యలు అందుకని మీరు అన్ని రకాల కూరగాయలు అన్ని రకాల పళ్ళు అన్ని రకాల గింజ ధాన్యాలు వాటిని ఇది తినవచ్చో తినకూడదు అనే అభిప్రాయాలు లేకుండా మిగతా వాళ్ళు తింటున్నారంటే బాగుండబట్టి తింటున్నారు కదా కనీసం వాళ్ళని చూసేనా నేర్చుకోండి ఒక ట్రైబల్స్కి వెళ్ళండి లేదంటే ఒక గ్రామీణ ప్రాంతంలోకి వెళ్ళండి ఏం తింటున్నారో చూడండి వాళ్ళకి ఇంకేమైనా లేకపోతే మీరు ఇవ్వండి వాళ్ళ దగ్గర కొత్త నాలుగు నేర్చుకోండి మీకు చాలా ఉపయోగపడుతుంది ఇంత మంచి అవకాశాలు ఇప్పుడు సోషల్ మీడియా ఒకటి అందుబాటులో ఉండడం వీటిలో ఏ తప్పు చేసినా అవన్నీ బయటికి రావడం మీరు ఏవైనా సరిగా ఆచరించకపోతున్నట్టయితే మీ తప్పు మీరే తెలుసుకోవడం ఇలాంటివన్నీ మీకు అవకాశం ఉండడం వల్ల మీరు మరింత మెరుగైన విజ్ఞానాన్ని డెవలప్ చేసుకోవడానికి ఛాన్స్ ఉందండి ఇదండి నేను చెప్పగలిగే ఒక ప్రత్యేకమైన పోషకాహారకు సంబంధించింది మనకు ఇంకా చాలా రకాల దీంతో ఫాస్ఫరస్ కానీ ఇంకా మిగతా వాటివన్నీ కూడా తక్కువ ఉంటాయి వీటన్నిటిని ఒక వైద్యుల పరివేక్షలో తగిన ప్రిస్క్రిప్షన్ తీయించుకొని దాని ప్రకారం టెస్ట్ చేయించుకోండి మీకున్న లోపాలు చెప్పినట్లయితే ఇది ఎందువల్ల వస్తుంది దాన్ని గెస్ట్ చేసి ఆ వైద్యులు మీకు వాటికి సంబంధించిన ప్రిస్క్రిప్షన్ ఇస్తారు దానికి తగిన టెస్టులు చేసుకున్నట్లయితే మీకు అర్థమవుతుంది కాబట్టి వాటిని ఫుల్ఫిల్ చేయడం వాటితో ఆరోగ్యకరంగా జీవించడం అనేది మీరు అలవాటుగా చేసుకున్నట్లయితే అస్తమాను ఈ వ్యాధుల బారిన పడకుండా మీరు కాపాడుకోవచ్చు ఇదండి పోషకాహారానికి సంబంధించిన ఒక సంక్షిప్త సమాచారం నమస్కారం అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానెల్‌ను సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికితలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.